ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి మార్చి ఒకటవ తారీఖు వరకు గల మీనరాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. ప్రారంభము లగాయితూ తృతీయ స్థానమందు రాహువు, నవమ స్థానమందు కేతువు, దశమ స్థానమందు కుజుడు, శుక్రుడు, అదేవిధంగా ఇరవై ఆరవ తారీఖు నుంచి లాభమందు శని కుజులు, వ్యయమందు రవి, వ్యయమందు గురుడు ప్రధానమైనటువంటి పదమూడవ తారీఖు వరకు లాభమందు రవి, పదమూడవ తారీఖు నుంచి వ్యయమందు రవి గురుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా మీనరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా శుభకరంగా ఉంది. ఫిబ్రవరి పదమూడు వరకు కూడా మీరు పట్టిందల్లా బంగారమా, మీరు ఎలాంటి పని అనుకుంటే ఆ పనులన్నీ కూడా విజయపదంలో మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎన్నో రోజులుగా చాలా చికాకుగా అన్నీ స్తంభించి స్తబ్దతగా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఫిబ్రవరి పదవ తారీఖు లోపల మంచి నిర్ణయాలు కనుక తీసుకోగలిగితే బ్యాంకుకి సంబంధమైనటువంటి లోన్లకు సంబంధంగా కానీ, ప్రభుత్వపరమైనటువంటి బిల్లులు కానీ, లేదా ఏదైనా ఒక ప్రధానమైనటువంటి ఏదైనా అమ్మకం కానీ, కొనుబడి కానీ ఇలాంటి సమయాల్లో కనుక చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత అయినా వ్యయంలో ఉన్నటువంటి రవి వల్ల అయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ లాభం నెలాఖరు నుంచి మళ్ళీ లాభమందు కుజశనుల కలిగిక ఖచ్చితంగా భగవంతుడు మీకు ఏదో రూపంలో ఆయన అనుగ్రహం, ఆయన ఆశీర్వచనం మీకు ఏదో రూపంలో కలుగుతుంది, ఏదో రూపంలో మీకు ఇవ్వగలుగుతారు. సమస్యను మీరు పరిష్కరించగలుగుతారు. జటిలం అవ్వకుండానే ఉంటుంది. ఎటువంటి సమస్య వచ్చినా సరే దాన్ని మీరు చక్రం తిప్పగలుగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే గురుడు ఏ స్థితి, లాభమందు శనైశ్వరుడు ఉన్నప్పటికీ కూడా పెద్దగా మీకు గతించినటువంటి రోజుల్లో పెద్దగా కూడా యోగించలేదు. ఎందువల్లంటే వక్రగతిలో ఉన్నటువంటి శనైశ్వరుడే అవ్వచ్చు, స్తబ్దతగా ఉండొచ్చు, మూర్తిమంతం రీత్యా ఆయన యోగదాయకంగా లేకపోవచ్చు. అనేక రకాలుగా పరిస్థితులన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. అదేవిధంగా వ్యక్తిగత జాతకాలను కూడా మీకు పూర్తిగా ఆధారపడి ఉంటాయి ప్రతి విషయంలోనూ కూడా. ఏది ఏమైనప్పటికీ కూడా సమస్య కనపడుతోంది, దానికి తగ్గట్టుగా పరిష్కారం కనపడుతోంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏం తీసుకోవాల్సి వచ్చినా ఇమీడియట్గా ఫిబ్రవరి పదవ తారీఖు లోపల తీసుకోండి. ఎటువంటి సమస్యనైనా మీ తెలివితేటలతో, మీ యొక్క వాక్చాతుర్యంతో దాన్ని పరిష్కరించగలుగుతారు. అంత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోగలుగుతారు. తృతీయమందు ఉన్నటువంటి రాహువు పరాక్రమస్థానం, ఇవన్నీ కూడా సోదర స్థానం, సోదర సోదరి వర్గాలతో మీకు సంబంధ బాంధవ్యాలు పెరగడం, వాళ్ళ వల్ల ఎన్నో రోజులుగా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా జాయింటు, అదేవిధంగా లేకపోతే ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా వాటిలన్నిటికీ కూడా సరైనటువంటి దిశగా పరిష్కారం లభించడం, కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు కూడా ఒక రకమైనటువంటి పరిష్కార దిశగా అడుగులు పడతాయి. కాబట్టి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళగలిగితే చాలా రకాలుగా మీకు కలిసి వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అయితే పదమూడవ తారీఖు తర్వాత వ్యయంలోకి రవి, షష్ఠ్యాధిపతి వ్యయస్థితి, రవి వ్యయస్థితి పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి పని ఏమీ కాదు. ఆరవ స్థానాధిపతి వ్యయంలోకి రావడం వల్ల ఒక రకంగా యోగమే, అదేం పెద్ద ఇబ్బంది ఉండదు. అయితే ఖర్చులు అధికమవుతాయి. ఇరవై ఆరవ తారీఖు నుంచి మళ్ళీ లాభమందు కుజశనుల కలియిక ఖచ్చితంగా ఫిబ్రవరి మీకు అనుకూలమనే చెప్పాలి. విద్యార్థులకు శుభకరంగా ఉన్నది. తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అనుకూలిస్తాయి. కొత్త విద్యా రంగంలో అడుగుపెట్టేటువంటి వాళ్ళకి శుభకరంగా కనపడుతోంది. అయితే వ్యక్తిగతమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళి కన్నా పెద్దల సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఎందువల్లంటే మీకు మొన్నటి వరకు విద్యాస్థానం అస్థిరంగా ఉన్నది, ఇప్పుడు యోగదాయకంగా ఉంది. అయితే గురుడు కూడా వ్యయంలో ఉన్నారు కాబట్టి స్వనిర్ణయం కన్నా పెద్దవాళ్ళ లేదా మీ గురువులు, మీ తల్లిదండ్రుల ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం వల్ల విద్యార్థులకి కొంత యోగదాయకంగా కనపడుతోంది. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించి ముందుకు వెళ్తారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఏదో రూపంలో ధనం చేతికి అందుతుంది, కానీ నిలవదు. ఎంత ఖర్చు పెట్టి ఎంత దాచుకుందామన్నా, ఎంత ఏదో విధంగా కొంత డైవర్ట్ చేసి సమస్యని పరిష్కరించుకుందామన్నా వ్యక్తిగతమైనటువంటి అవసరాల కోసం దాయలేరు, ఏదో రూపంలో ఖర్చు అయిపోతుంది. అయినప్పటికీ కూడా మీరు తీసుకున్న వాళ్ళకి తిరిగి ఇవ్వగలుగుతారు. కొంత ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో ఏర్పరచగలుగుతారు. దానివల్ల సంఘంలో, కుటుంబంలో మంచి పేరు రాగలుగుతుంది. ఇవన్నీ కూడా మీకు యోగదాయకంగానే కనపడుతున్నాయి. అయితే మిమ్మల్ని మీరు ఆత్మవిశ్వాసంతో మిమ్మల్ని మీరు బాగా కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకోవడం అంటే అంటే ఒక నిర్ణయాన్ని మీరు తీసుకునే ముందు అప్పటికప్పుడు మీరు ఆలోచించిన నిర్ణయం వెంటనే వెళ్ళిపోకుండా పెద్దల సలహా సంప్రదింపులు తీసుకోవడం, ఏది మంచిది ఏది చెడు అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా మీకు మంచి అవకాశాలను కలగజేస్తాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి శుభకరమైనటువంటి సమయం. ఎందువలనంటే పంచమ స్థానానికి రాబోయేటువంటి రోజుల్లో యోగదాయకమైనటువంటి స్థితి కనబడుతున్నాయి. ఆలో ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. యోగదాయకమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి ఫిబ్రవరి మార్చి నెలలో ప్రమోషన్స్ వచ్చి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటే చేసుకుంటే మంచిది, అడుగులు పడతాయి. ఆ దిశగా ఆలోచించి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా నవమ స్థానం ముందు ఉన్నటువంటి కేతువు వల్ల కొంత తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరము. తల్లి ఆరోగ్య విషయంలో, తండ్రి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఒక ఒక రకమైనటువంటి ఒత్తిడి ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి దూరపు ఆలోచనతో ముందుకు వెళ్ళండి. ప్రతి విషయంలోనూ కూడా మీ అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఖర్చులు చాలా అధికమైపోతాయి. అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం మంచిది ఏదో రూపంలో. ఎందువలనంటే రాబోయేటువంటి రోజుల్లో ఇంకొద్ది కొద్ది రోజుల్లో మళ్ళీ ఏలినాటి శని ప్రారంభం అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఏదో రూపంలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవి రాకుండా, భయంకరమైనటువంటి జటిలమైనటువంటి సమస్యలు ఏమున్నా సరే మీరు దాటగలుగుతారు. అదేవిధంగా గురువారం రోజున దత్తాత్రేయుడి స్వామి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాలి అంటే గురువారం దత్తాత్రేయుడి స్వామి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా ఆదివారం రోజున సూర్య దేవాలయంలో సూర్యనారాయణమూర్తి వారికి పంచామృతాలతో అభిషేకం చేయించి ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. ఆచితూచి నిర్ణయాలు చేయండి. ముందు చూపుతో ప్రవర్తించిన ప్రతి విషయాన్ని కూడా దూర ప్రాంతాలకు ప్రయాణించే ముందు జాగ్రత్త. నేను చెప్పిన నిర్ణయాలు, నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేసుకుంటూ విజయపదంలో మీరు ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.